ఏమండోయ్ బావగారు, కష్టపడి ఎంతో ఇష్టపడి ముచ్చటగా మూడు పాటలు పాడా కదా.
ఓయ్ నోటితోనే పాడావుగా.
ముప్పై రూపాయలు ఇస్తే నా దారిని నేను పోతా, ముప్పై రూపాయలు ఇస్తే నేను వెళ్ళిపోతా.
నాకు ఒక రూపాయి ఇచ్చి పాడకుండా మానుకోండి.
అబ్బా ఇచ్చేయండి, తొందరగా
ఏంది అసలు వ్యవహారం అసలు?
ఇవ్వండి
పంపించేద్దాం.
ఇద్దాం అనుకుంటున్నా అసలు. వాడు ఎదురైనప్పుడే అనుకున్నా ఎవరు అని చెప్పేది.
ఎవరు?
వాడి పేరు చేస్తే వెయ్యి అడుగుతాడు ఇప్పుడు అనవసరం. ఎందుకు వ్యవహారం?
ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి.
ఇదిగో ఇదిగో పో పోయ్.
అబ్బా పోవాయండి, బుజ్జి చిన్ని చిట్టి అనలేరా?
ఇంకా నయ్యం ఇచ్చు ఇసుకు అనొద్దు. ఏమంటే నేను తార తీసి తెచ్చి బావలేస్తాను, తిడతా పోతే.
కాదండి, ముద్దుల బావగారని టాటా చిరియో బాయ్ బాయ్ అని చెప్పింది అంతే.
ఎంత మర్యాద అండి ఏమండి. ఆ పాడముడు రంగనాయకి నేను ఎప్పుడైతే పిలవలేదండి.
ఆ దానికి మర్యాద గురించి ఏం తెలుసండి? అసలు మర్యాద పుట్టిందే మా ఇంట్లో. నా చేత ఒక్కసారి మర్యాద చేయించుకున్నారే గనక జీవితకాలం మర్చిపోలేరు. సుబ్బారావు గారు, నేను ఎలాంటి దాన్ని అనుకున్నారు? అలాంటి లాంటి దాన్ని కాను రో అప్పలకొండ, అస్తమాటు మార్చను రో పార్టీ జెండా. అలాంటి లాంటి దాన్ని కాను రో అప్పలకొండ, అస్తమాటు మార్చను రో పార్టీ జెండా. ఐదేళ్ల దాకా పాలిస్తా ఆగకుండా, ఐదేళ్ల దాకా పాలిస్తా ఆగకుండా, వెయ్యరా ఓటు వెయ్యరా, నీ ఓటు నాకే వెయ్యరా, వెయ్యరా ఓటు వెయ్యరా, నీ ఓటు నాకే వెయ్యరా. ఆ ఫలకొండ నా భుజముండా, ఆ ఫలకొండ భుజముండాయ్. దా నా భుజముండ, నా అప్పల కొండ, మర్యాద చేస్తా.
మర్యాద అంటే ఇక్కడే పుట్టింది వ్యవహారం. ఇది వాళ్ళ అత్తప్ప ఏమన్నా మెమ్మ మెమ్మ పిలుస్తుంది.
పాప మందిర జనంలోకి ఎప్పుడు వచ్చిందబ్బా?
మెమ్మ కోస్తా వ్యాపారం చేసేవాడు మన దగ్గర వ్యవహారాలు. నేనొక చెలియ చెంతగా నిలిచి శివాలున చెంగులాగి గోరాడడునంతలో భామలు జాలిగా నోళ్ళు విప్పి ఆ మానపు చరుతువాయతంచు బావురుమన్నది కుంగిపోతిని ఆ మానసమందెదో తళుక్కుమన్నది.
భామ విలాప కావ్యమై ఆ ఆ ఆ.
అలాగే మా తమ్ముడు ఈ నాటకానికి ఒక కాంట్రాక్టర్ కూడా రత్తయ్య గారు కళాభిమానంతో మా ఇరువురిని అభినందిస్తూ చెరో వంద రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు. మా ఇరువురు తరపున ఆ సోదరుడికి ఆ దేవదేవుడు ఆ నాగార్పమ్మ తల్లి ఎల్లవెళ్ళ వెన్నంటి ఉండి మంచి నాటకాలు సంవత్సరం అంతా ఆడించి మంచి పేరు తెచ్చుకుని అష్టైశ్వర్య ఆయురారోగ్య భోగ భాగ్యములు ఇవ్వాలని ఆ దేవదేవిని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.
రత్తయ్య మనిషి తొమ్మిది అంగుళాలే కానీ తొంభై అడుగులు ఎత్తుంటాడు మనిషి లోపల.
ఈయన పాప మూడు ఏడు అడుగులు మా తమ్ముడిని అంటున్నాడు వచ్చి మా ఇంటికే వచ్చి.
అయితే ఇలాంటి నాటకాలు ఆంధ్ర రాష్ట్రంలో బ్రహ్మంగారి నాటకం మొదలుకొని, చెంచులక్ష్మి నాటకం మొదలుకొని, చింతామణి నాటకం, హరిశ్చంద్ర, ఏ నాటకం అసలు నాటకం పేరుంటే చాలు కాంట్రాక్ట్ ఇస్తాడు. నాటకం మంచి యాక్టర్లను పెట్టి కాంట్రాక్ట్ ఇచ్చి మంచి పేరున్న యాక్టర్లను పెట్టి పేరుండేటట్టుగా నాటకాలను ఆడించడం రత్తయ్యకి అలవాటు. కొన్ని వేల నాటకాలు మా చేత ఆడించాడు. ఈరోజు ఈ స్టేజీలో మమ్మల్ని పరిచయం చేయడానికి కూడా రత్తయ్య కారకుడు. ముఖ్యంగా అంజిరెడ్డి అన్నగారు ఈ నాటకానికి స్పాన్సర్ చేశారు. అమౌంట్ అంతా స్పాన్సర్ అంజిరెడ్డి గారు, కళాకారులు ఆయన కూడా. అదేవిధంగా రెడ్డి గారు, జానకిరామరెడ్డి గారు మొత్తం కన్వీనర్గా ఉండి నాటకాన్ని మొత్తాన్ని మొత్తాన్ని సమకూర్చి రత్తయ్య చేత మమ్మల్ని బుక్ చేయించి ఇంత గొప్ప నాటకాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు కమిటీ వారందరికీ, ముఖ్యంగా పల్లపోలు వంశస్థులందరికీ, ఆ నాగార్పమ్మ తల్లికి అందరికీ కూడా పేరు పేరున కళాభిమానం తెలియజేసి వాళ్ళందరినీ కూడా దీవించాలని చెప్పి కోరుకుంటూ నాకు ఒక వంద రూపాయలు బహుకరించారు. అదేవిధంగా మా చింతామణి గారికి వంద రూపాయలు బహుకరించారు రత్తయ్య గారు. వారిని ఆ సర్వేశ్వరుడు ఎల్లవేళ కాచి కాపాడని ప్రార్థిస్తూ ఉన్నాను.
అలాగే పెద్దలు పూజ్యులు ఆదిరెడ్డి గారు నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ ఒక నూట ఒక్క రూపాయి కానుక ఇచ్చి ఉన్నారు. వారికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలతో పాటు ఆ నాగార్పమ్మ తల్లి ఆశీర్వాదం వారికి వారి కుటుంబానికి మెండుగా ఉండాలని ఆ దేవదేవిని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను. ఆహాహా, వీని అభినయం కాలిపోను. వచ్చింది మొదలుకొని చూస్తూనే ఉన్నాను. ఆ ఉంగరాలు చూసుకోవడం మురిసిపోవడం, ఉంగరాలు చూసుకోవడం మురిసిపోవడం, ఇంకెంతసేపు చూసుకుంటాడు? గట్టిగా చూసుకుంటే ఐదు నిమిషాలు. ఆ తర్వాత నేను చెప్తున్నా, జీవితంలో చూసుకుందామన్నా చూసుకోలేడు. అవి ఈయనకే తెలియకుండా మా అమ్మ భోషణాలకు వెళ్ళిపోతే ఏం చూసుకుంటాడు పాపం. అయినా సరే కొత్త సానికడకు పోవునప్పుడు కోడెగాండ్లకు పుట్టు పుండ్లలో ఇది కూడా ఒక మాయదారి వలపు రోగమే. అది ఎలాగో తెలుసా? రాగము తీయబూనుట రాగము తీయబూనుట సరాగములాడుట మేని సొమ్ములేలాగునైన సాని కలబడవేయుట.
డాబులూరగి వాగుట ఆ చప్పుడవు కరణి పైకము తట్టుట భోగి పోలికం త్యాగి వలె నటించుట విటావళి చేష్టలు క్రొత్త చోటులన్. ఆ రాగము తీయబూనుట సరాగములాడుట. యావండోయ్ సుబ్బారావు గారు, కలిమిలో లోటు లేని వారు ఈ మధ్యనే కోటికి పడగెత్తారని కూడా విన్నాం.
ఓయ్
అంత పెద్ద కోటీశ్వర్లు అయ్యుండి అదేమిటండి అన్ని గాజురాలు ఉంగరాలు పెట్టుకుని వచ్చారు?
గాజురాళ్ళ ఎవడ అన్న ఎదవ చాటుకు పిలవని కనబడతా రాస్కల్ ఫుల్ నడింకిరగదీస్తా.
ఏమండి అక్కడితో ఆపండి, అది సరిగా కనపడక నేనే అన్నాను.
ఎవరు మీరన్నారా?
నేను
మీరంటే ఇంకేముంది, కేసు డిస్మిస్. ఏమండి, మమ్మల్ని మీరనొచ్చు, మిమ్మల్ని మేమనొచ్చు. Original gold.
అబ్బా ఏమండి, ఇవి మీ వేలుకుండగా వాటి నాణ్యం నాకు ఎట్లు తెలుపు చెప్పండి? వాటి నాణ్యం నాకు ఎట్లు తెలుస్తుంది?
మీ మీ దగ్గరగా ఉంచుకొని చూసుకోండి.
దగ్గరగా ఉంచుకుంటే తెలియదండి, వేలికి పెట్టుకుని చూస్తే తెలుస్తుంది. అయినా వీటి పేర్లు ఏమిటండి?
వజ్రం, వైడూర్యం, ముత్యం, పగడం, కెంపు, వంపు, సొంపు, కంపు.
పచ్చ. ఇది ఇది ఏమిటండి ఇది?
పచ్చ, ఎమరాళ్ళ పచ్చ.
అబ్బా ఎమరాల్డ్ పచ్చ అంటే నాకు భలే పిచ్చండి. చూసారా ఈ పచ్చ రంగు బట్టలు, ఈ పచ్చ రంగు ఉంగరం నా ఒంటికి ఎంత బాగా నప్పుతాయంటారు. ఒకసారి ఇవ్వచ్చుగా పెట్టుకుని చూసిస్తాను, ఒకసారి ఇవ్వచ్చుగా పెట్టుకుని చూసి మళ్ళీ ఇస్తాను.
లవ్ అంటే ఇదే.
మరి కాదా, లవ్ అంటే ఇచ్చిపుచ్చుకోవడమే లవ్వు. మీరు ఉంగరం ఇవ్వండి, నేను మీకు ముద్దు పెడతా.
ఉంగరం అడిగారా? ఇయ్యాల్సిందని అంటారా?
మరి ఇవ్వనంటారా?
మళ్ళీ ఇస్తారుగా.
వెంటనే ఇస్తాగా.
అది ఎంత నమ్మకంగా చెప్పినప్పుడు మనసమ్మ అడిగిపోద్ది.
మన సొమ్ము ఎక్కడికి
ఏమండి, రోజు వచ్చేటప్పుడు తెస్తంట, పోయేటప్పుడు మళ్ళీ ఇస్తా ఉన్నాను.
అది ఇంతే. ఈ అగ్రిమెంట్ బాగుంది. సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ అగ్రిమెంట్లన్నీ ఇలాగే ఉంటాయి. మన ఇద్దరం కూడా అలా చేసుకుందాం. వీడు మొరటోడు అని వాళ్ళు వీళ్ళు ఎన్నెన్ని అన్న పసి పిల్లవాడు నా వాడు. వీడు మొండోడు అని ఊరు వాడ అంటున్న గాని మహారాజు నాకు నా వాడు. మాట పెళిసైనా మనసులో వెన్న రాయిలో ఉన్న వానిలోన దేవుడెవరికి తెలుసు నా కన్నా. సూసేకి అగిరవ్వ ఉంటాడే నా సమే, మెత్తాని కురాది జోడి నా సమే. గొప్ప గొప్ప ఇనాములని ఇచ్చి వేసే నవాబు, నన్ను మాత్రం చిన్ని చిన్ని ముద్దులడిగే గరీబు. పెద్ద పెద్ద వేసి సొక్క ఎక్కడుందో వెతకమంటాడు చూడు. బయటికి వెళ్ళి ఎందరందరినో ఎదిరించేటే దొరగారు, నేనే గనకే ఎదురెళ్లకుంటే బయటికి వెళ్ళే వారు. చూసేకి అగిరబ్బ మాదిరి ఉంటాడే సంటోడు. ఇట్టాంటి పిల్లగాడుంటే ఏ పిల్లైన మహారాణి.
పెట్టుకోండి, మొత్తం పెట్టుకోండి,
తగ్గేదేలా పుష్ప, పుష్ప తగ్గేదేలా. ఇచ్చావన్నీ మొత్తం అన్నీ ఇచ్చావా?
పెట్టుకోండి, మొత్తం పెట్టుకోండి.
బా
ఏమండి, రోజు వచ్చేటప్పుడు తెస్తాంట, పోయేటప్పుడు మళ్ళీ ఇస్తా ఉండండి.
ఏమండి బాగున్నాయా?
ఎందుకు బాగుండండి ఒరిజినల్ గోల్డ్? ఎందుకు బాగుండదు?
భలే ఉన్నాయండి.
లో లోకల్ సొమ్ము ఎందుకు బాగుండదండి?
ఏమండోయ్ సుబ్బారావు గారు, మీరు వచ్చే ముందు నాకు మా అమ్మ మాట చెప్పింది. అమ్మమణి, ఈరోజు మన ఇంటికి అపర కుబేరుడు, కోటీశ్వరుడు, చేతికి ఎముకలేని మనిషి, దానకరుడైన సుబ్బారావు గారు వస్తున్నారు. ఆయన ఏమైనా ఇస్తే కాదనకుండా తీసుకో, ఇచ్చిన వస్తువేది తిరిగి తీసుకునే ఆచారం మీ వంశంలోనే లేదని చెప్పింది మా అమ్మ.
అయిపోయింది, టెండర్ టెండర్ పడింది.
అబ్బా
ఈ సొమ్ములు ఈ మళ్ళీ మళ్ళీ తిరిగి రావయింది.
ఏమండి నాకు అర్థమైందిలేండి. అటు తిరిగి నవ్వుతున్నారు, ఇటు తిరిగి ఏడుస్తున్నారు, ఇటు తిరిగి నవ్వుతున్నారు, అటు తిరిగి ఏడుస్తున్నారు. ఇలా ఏడుస్తూ పెట్టే ఉంగరాలు నాకు మాత్రం దేనికి? ఏడు వారాలు నగలు చేయించి మా అమ్మ భోషణలో నా కోసం దాచింది. నాకు వద్దండి మీ ఉంగరాలు తీసుకోండి, నాకొద్దు, నాకొద్దు.
ఏమండి తీబాకండి, ఏమండి తీబాకండి, ఏమండి తీబా తీసారంటే తెల్లారిగా పేపర్లో పడిపోవాలి, కూని మటర్ పేపర్లో పేపర్లో పడిపోవాలి కూని.
ఏమండి అంత పెద్ద ఒట్టు పెట్టారు కాబట్టి ఆగానండి, లేకపోతే చింతామణి నా ఉంగరాలన్నీ మింగేసిందని నన్ను మీరు దెప్పరటండి. అయినా నా ప్రాణం మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళదండి. మనదేమైనా ఈనాటి బంధమా, యుగ యుగాల సంబంధం అండి. పచ్చబొట్టేసిన పిల్లగాడా నీకు పచ్చి ప్రాయాలని పంచుకుంటానురా. జంట కట్టేసిన తుంటరోడా నీకు కొంటె తంటాలని తెచ్చుకుంటానురా. వేయి జన్మాల పోరాటమై నీ చేతిలో చేరగా రెక్క పుట్టింది నా తొందర. పచ్చబొట్టేసిన పిల్లగాడా నీకు పచ్చి ప్రాయాలని పంచుకుంటానురా. అబ్బబ్బబ్బబ్బబ్బ, మా ఇంటికే వచ్చి మా ఇంట్లోనే ఎన్ని వేషాలేస్తున్నాడు. నేనేమీ చూడలేదనుకుని భద్రంగా దాచాడు. యాండి, ఇన్ని ఉంగరాలు ఇచ్చారు కదా, ఈ శుభ సందర్భంలో తాంబూలం వేసుకుంటారా?
వద్దండి, ఒకసారి వేసుకుంటే గుండెల్లో దిక్కెట్టి సచ్చే అంత పని అయింది.
పోనీ గంధం రాసుకుంటారా?
గంధమా?
ఆ
అదైతే మందంగా పోయింది, అందంగా ఉంటుంది. మీ సరదా తీరిద్ది, నా దొరదా తీరిద్ది. పోయండి.
అందాలన్నీ నీకి, ఆనందాలన్నీ నీకి, ఓ రాజా ఈ రోజా ఇక నీవేరా. అందాలన్నీ నీకి, ఆనందాలన్నీ నీకి, ఓ రాజా ఈ రోజా ఇక నీవేరా. ఈ లోకాన నీ సాటి లేడెవ్వడు, ఈ లోకాన నీ సాటి లేడెవ్వడు, నీ జోడైన మగవాడే లేడెవడు, నీ జోడైన మగవాడే లేడెవడు. అందాలన్నీ నీకి, ఆనందాలన్నీ నీకి, ఓ రాజా ఈ రోజా ఇక నీవేరా. వెన్నెలెందుకోయి నా కనులుండగా, జాజులెందుకోయి నా మోజులుండగా, మధువులెందుకు నా పెదవులుండగా ఆ కళ్ళు కళ్ళు కలిసనంటే కళ్ళాలే పడతాయి, కళ్ళు కళ్ళు కలిసనంటే కళ్ళాలే పడతాయి, మనసు మనసు కలిసనంటే మరులు సొంతమవుతాయి, మనసు మనసు కలిసనంటే మరులు సొంతమవుతాయి, నా మరులు సొంతమవుతాయి.
ఓహో ఓహో.
అందాలన్నీ నీకే, ఆనందాలన్నీ నీకే, ఓ రాజా ఈ రోజా ఇక నీదిరా. అందాలన్నీ నీకే, ఆనందాలన్నీ నీకే, ఓ రాజా ఈ రోజా ఇక నీదిరా, ఇక నీదిరా, ఇక నీదిరా.
అమ్మా, కళ్ళలో అరుపులు కానీ కుప్పలో ఇత్తులు లేవనట్టు సుబ్బారావు గారు ఏమైనా పిండి ఆడా పైకి ఎగజేపాడు.
అమ్మా అమ్మా అమ్మో, ఆయన పైకి ఎగజెప్తే నేను ఊరుకుంటానేమిటే? దున్నపోత దగ్గర కూడా సేరు పాలు పితుకుతానే నేను. పట్టుకో, చూసుకో, ఇంకా లోపల చాలా ఉన్నాయి.
ఇవేమ్మా మన గుణాలు. మన ఇంటికి వచ్చినోడికి తిరుపతి పోయినోడికి తేడా ఉండకూడదమ్మా. నువ్వు వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళు. అల్లుడు గారు, ఓ అల్లుడు గారు, ఏది తిరగండి,
పైకి అల్లుడు కింద గిల్లుడు, ఎందుకు రొల్లుడు?
ఏది తిరగండి.
నీకు వయసు పెరిగింది కానీ బుద్ధి పెరగల. అమ్మాయే
అమ్మాయి
అమ్మాయే
అమ్మాయి చెప్పండి బాబు.
లవ్లో అనేకం అనేకం చేసుకున్నా.
లవ్లో ఏ ఏం చేసుకున్నారు?
అమ్మాయే దీంట్లో తీసి దాంట్లో వేసి దేంతోనో రాసింది.
అమ్మాయి దీంట్లో తీసి దేంట్లో వేసి దేంతో రాసింది?
గంధం తీసి సొనలో వేసి బ్రష్తో రాసింది.
ముఖం బాగుంది నాయన, మిరప తోటలో పెడతారే పెడుతున్నట్టుంది.
లతప్ప పోయేటప్పుడు, అమ్మాయి పోయేటప్పుడు నా గురించి ఏమైనా చెప్పిందా?
బాబు గారు చెప్పింది నాయన. అమ్మ అమ్మ సుబ్బారావు గారు సందకాడ సవాలని చెప్పింది, ఏ గుజావుకల దివాలని చెప్పింది.
జరిగిన వారని చెప్పింది. ఇక జరగలే, ఇప్పుడు జరిగిన కాలం చేయని అమ్మ కడుపు మాడ.
అమ్మ చిత్ర బావగారు పిలుస్తున్నారు రావే, తొందరరా అమ్మ.
పోయిలే అమ్మ కడుపులు మాడ.
ఏందే ఏమైంది?
లతప్ప చిన్నమ్మాయి కదా, అప్పుడు చిన్నమ్మాయి అసలు పనికే పనికిరాదంటే
చిన్నమ్మాయి నాయన అస్సలు పనికొచ్చదు కదా, ఇప్పుడు మాత్రం పనికొచ్చదో లేదు.
అమ్మో ఎవరు ఈ బూచోడు?
అమ్మాయి అమ్మాయి భలే దడుచుకుంది మనల్ని చూసి.
అవును.
అమ్మాయిని నైట్ ఒంటి గంటకు మన కొట్టు దగ్గరికి పంపించు, మయ్య చేత అంతరం వేపిస్తా.
దేనికి అంతరం? దేనికి?
అమ్మాయి దడుచుకుందిగా,
తమరు భయపడ్డారు, తమరు రెండు వేపించుకోండి,
మనకేసేవాళ్ళు వేసేర్లు అయిపోయింది వారం.
మాకు అక్కర్లేదులే నాయన. సుబ్బారావు బాబు గారే.
మన బావు గారా?
అవును
మన బావు గారు అయితే నాకేం భయమే, ఎన్నిసార్లు రాలేదు మన ఇంటికి. అబ్బా అబ్బా ఎంత బాగా పూసిందో మా
పేజీని బట్టి ఉంటుంది ఎరిముఖమా. ఏమి కామనేషనే నీ అమ్మ కడుపులు మాడ. ఒకడు ఉయ్యటం, ఒకడు దొడవటం.
అమ్మా.
అమ్మా అమ్మా
అమ్మా నేను ఉంచుకుంటాను ఇది.
ఉంచుకోవటానికి ఉపయోగపడదమ్మా, వేసుకోవటానికి చూడమ్మా.
మా అమ్మ నాకు ఇన్నేళ్ళు వచ్చి బయట వేయాలని తెలియలేదే నీకు,
అయినా మనం కొనేసుకోకూడదమ్మా, ఎవరైనా బావరసన వాళ్ళు ఇస్తే వేసుకోవచ్చమ్మా.
ఇది సరిపోవట్లేదే.
ఇన్నేళ్ళు వచ్చినా ఇంకా బయట వేసుకోవడం చేత కాదు.
ఎప్పుడు నువ్వేసుకుంటావే కానీ నాకు ఎప్పుడు వేసావు?
ఇలా వేసుకొని ఇలా తిప్పి ఇక్కడ దోపి పైన పిన్ను ఒకటి పెట్టమ్మా.
ఆడ ఒక పిన్ను పెట్టి కింద ఆరంగుల మేకు దిగ్గొట్టండి ఓడిపోకుండా ఉంటుంది.
చిన్న చిన్నపిల్లలు పట్టుకొని ఏమిటమ్మా, చిన్నపిల్లలు పట్టుకొని అది కాదు.
ఏ వారం ఏ వారం ఏమి ట్రైనింగ్ ఈ ట్రైనింగ్ ఏంది అసలు ఏ వారం అసలు?
అమ్మా నాకు నాకు అది కావాలి, కోటే.
ఏది
అరే వేసుకుని అడుగుతారేంది?
బాగా చలి
ఇచ్చేసేయండి చిన్నపిల్లలు
వదిలే.
పుడుతుందమ్మా.
అరే వాషింగ్ చేసి వన్ ఇయర్ అయ్యింది, మరే వేసేముండ కోటి మిగిలింది.
అయితే వద్దులే నాయన. అమ్మ మీ బావగారు పా బాధపడుతున్నాడు, ఒక్క మంచి పాట పాడవే.
అమ్మా చ అవునా, సరేనమ్మా. నడకలో కొదమ సింగపు అడుగులున్న మనగాడ,
ఓహో
మేనిలో పసిడి వన్నెల మెరుపులున్న చిన్నవాడా, మెరుపులున్న చిన్నవాడా, బావా రావా రా
ఓయ్ ఓసని అమ్మ కడుపులు మాడ, ఊరు రోత పట్టేదే కదా ముండల్లారా.
మీరే కదా బాబు పోదాం పోయినాక పెద్ద ముడలు ఒళ్ళు పొంగి ఆపుకోలేకపోయా.
అదే.
రారా కౌగిలి చైరా రారా దొరా, ఈ రంగేలే ప్రాయంబు నీదేనురా, రారా కౌగిలి చేరా రారా దొరా, ఈ రంగేలే ప్రాయంబు.